శ్రీ విష్ణు దేవాలయ సంక్షేమ సేవా సంఘం సంబంధించిన భూమిని నకిలీ డాక్యుమెంట్లతో దోచేందుకు వైసీపీ నాయకులు ప్రయత్నించడం జరిగిందని శ్రీ విష్ణు దేవాలయ సంక్షేమ సేవా సంఘం సభ్యులు పాలిక వేణుబాబు చిన్నస్వామి పేర్కొన్నారు. kakinada రూరల్ మండలం గైగల్పడు గ్రామంలో విష్ణు ఆలయానికి కుందూరు సుబ్బారావు దానంగా ముప్పై సెంట్ల భూమిని ఇవ్వడం జరిగిందని శ్రీ విష్ణు దేవాలయ సంక్షేమ సేవా సంఘం సభ్యులు పాలిక వేణుబాబు చిన్నస్వామి వెల్లడించారు. దేవాలయ భూమి కబ్జా గురి కావడంతో శ్రీ విష్ణు దేవాలయ సంక్షేమ సేవా సంఘం సభ్యులు జిల్లా అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ మంత్రి కన్నబాబు అనుచరులు దొంగ డాక్యుమెంట్లను సృష్టించి భూమిని కాజేసేందుకు ప్రయత్నం చేయడం జరుగుతుందన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా భూమికి పన్ను కట్టడం జరిగిందని తెలిపారు. వైసీపీ నాయకులు రాజు, సరబాబు, కిరణ్ కుమార్ వర్మ డాక్యుమెంట్లతో స్థలాన్ని స్వాధీనం చేశారని తక్షణ న్యాయం చేయాలని అధికారులను వారు కోరారు. కార్యక్రమంలో అధ్యక్షులు పాలక వెంకటరమణ, ఉపాధ్యక్షులు మేడిశెట్టి త్రిమూర్తులు, సెక్రటరీ పాలిక అప్పారావు, ఉపాధ్యక్షులు కోడి సీతారామయ్య, పాలిక అబ్బులు, చిట్టిబాబు, పాలిక వాసు తదితరులు పాల్గొన్నారు.
అండి, నా పేరు చిన్న సోమన్న, నడకూరు గ్రామంలో నివసిస్తాను. పూర్వం నుంచి కూడా తోరంగిలో మా తాతగారు వ్యవసాయం చేసేవారండి. మాకు అక్కడ రెండు ఎకరాల భూమి ఉంది. అక్కడ మా భూమితో పాటు గైగోలుపాడు వాస్తవులు దేవాలయానికి చెందిన భూమి ముప్పై సెంట్లు ఉండేది. దాన్ని మేము డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బై నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు కౌలు చేసామండి. ఆ కౌలుకు సంబంధించిన శిస్తు కూడా ఎవ్రీ ఇయర్ గ్రామస్తులకి ఇవ్వడం జరిగేదండి. రెండు వేల ఇరవై ఒకటి తర్వాత ఈ భూమి మీద కొన్ని ఎలిగేషన్స్ వచ్చినాయండి. ఆ ఎలిగేషన్స్ అయితే వాస్తవం. ఆ భూమి సంథింగ్ ఏదో మాల్ ఫంక్షన్ చేశారని తెలిసి మాకు మా దృష్టికి వస్తుందండి. కానీ అక్కడ నిజంగా దేవుడి భూమి అయితే ఉందండి. అది మేమైతే వాస్తవంగా కౌలు చేసాము, శిస్తు కూడా చెల్లించడం జరిగింది.
అలాగే వేణుబాబు, మేము గైగోలుపాడు కృష్ణాలయం సంఘ సభ్యులు. మా భూమికి దా కుందూరు సుబ్బారావు గారు అనే దాత ముప్పై సెంట్లు తోరంగు తోరంగులో దానం ఇవ్వడం జరిగింది. ఆ భూమిని గత ప్రభుత్వం వైసీపీ కార్యకర్తలైనటువంటి సరబాబు, రఘురాజు, తర్వాత నడింపల్లి కిరణ్ కుమార్ గారు అనే వ్యక్తులు ఈ కన్నబాబు గారు ప్రోద్బలంతో, మాజీ మంత్రి కన్నబాబు గారి ప్రోద్బలంతో ఆక్రమించడానికి ప్రయత్నం చేయడం జరిగింది. దీని మీద అనేక ఫిర్యాదులు చేసాం. వెంటనే కలెక్టర్ గారు సర్వే చేసి రిపోర్ట్ ఇమ్మన్నారు. దాన్ని వేరువేరుగా డివైడ్ చేసి మా ముప్పై సెంట్లు చూపించడం జరిగింది. వీళ్ళు ఫోర్జరీ డాక్యుమెంట్లతో తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి కోరుకొండలో రిజిస్ట్రేషన్ కూడా చేయించడం వల్ల వీళ్ళ ముగ్గురు మీద కఠిన చర్యలు తీసుకోమని కోరి ప్రార్థిస్తున్నాం.